హాయ్. జగన్మోహన్ రెడ్డి అయితే ఒక ప్రెస్ మీట్ పెట్టారండి. చాలా చాలా రోజుల తర్వాత అయితే ఒక ఎవరైతే వాళ్ళు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారో వాళ్ళ గురించి అయితే కొంచెం మాట్లాడే ప్రయత్నం చేశారు. అలానే వాళ్ళ ఎవరైతే మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారో, మంత్రులు ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టడం చూసి వాటి గురించి అయితే కొంచెం వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. అలానే వాళ్ళకి సపోర్ట్గా అయితే మాట్లాడడం చూసాం. అందులోనూ ఎవరైతే RGV ఉన్నాడో RGV అప్పుడు సినిమాలు తీశాడు. లక్ష్మీస్ ఎన్టీఆర్స్ కావచ్చు, లేకుంటే పవన్ కళ్యాణ్ మీద సినిమా కావచ్చు, లేకుంటే ఇంకా కొన్ని సినిమాలు అయితే తీయడం చూసాం. చాలా సినిమాలు అయితే వ్యూహం కావచ్చు, ఇలా అయితే సినిమాలు తీసుకుంటూ వచ్చాడు. అవి కొంచెం టీడీపీకి జనసేనకి కొంచెం ఇబ్బంది కలిగించే విధంగా అయితే ఉన్నాయి. అప్పుడు సెన్సార్ బోర్డులకు వెళ్ళి కేసులు అవ్వడం అవన్నీ చూసాం. సెన్సార్ బోర్డులు ఓకే చేసి సినిమా కూడా రిలీజ్ అవ్వడం చూసాం కొన్ని సినిమాలు అయితే. ఓవరాల్గా అయితే RGV గారు ఆ 4 సంవత్సరాల్లో ఎక్కువ ఆయన పర్సనల్ లైఫ్ కన్నా కూడా వైసీపీ కోసం పనిచేస్తున్నట్టు సినిమాలు అయితే తీయడం చూసాం. ఆ తర్వాత మీరు చూసుకుంటే ఇప్పుడైతే ఆయన రీసెంట్గా కేసులు ఇరుక్కోవడం చూసాం. అలానే కేసులు ఇరుక్కోవడం చూసాం. దాన్ని ప్రస్తావిస్తూ డైరెక్టర్ కూడా వదలట్లేదు, సినిమా వాళ్ళని కూడా వదలట్లేదు, వాళ్ళని హింసిస్తున్నారు, కేసులు పెడుతున్నారు. అతను సినిమా డైరెక్టరు, వాళ్ళు కూడా తీశారు కదా వివేకం అనే సినిమా మా బాబాయ్ మీద తీశారు కదా, మరి ఆ సినిమాలో వాళ్ళు చేసింది తప్పు కదా, మరి RGV చేస్తే తప్పు వచ్చిందని అయితే నిలదీశారు టీడీపీని అయితే. మరి చూద్దాం మరి ఎవరు ప్రవర్తన వాళ్ళది. ప్రస్తుతం అయితే RGVని అయితే వెంటాడుతున్నారు. ఆ తర్వాత మీరు చూసుకుంటే కొడాలి నాని మీద కేసులు కావచ్చు, మిగతా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద కేసులు కావచ్చు, ఇలా అన్ని కేసులు అయితే ఆయన అయితే ప్రస్తావించుకుంటూ వచ్చారు. వాళ్ళ కార్యకర్తలకైతే ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు. మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా సరే మళ్ళీ 4 సంవత్సరాల తర్వాత మేమే రాబోతున్నాం అనేది అని చెప్పడం చూసాం. దానికి ముందు కూడా జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి, సిద్ధంగా ఉండండి, 2 సంవత్సరాల్లో మళ్ళీ ఎన్నికలు రాబోతున్నాయని అయితే ఆయన ఒక సంకేతం కూడా ఇవ్వడం చూసాం. ఇలా అయితే ప్రతి ఒక్కరు చెప్పుకుంటూ వస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి కూడా ఇలానే చెప్పుకుంటూ వస్తున్నాడు జమిలీ ఎన్నికలు ఉంటాయని. కానీ ఆయనైతే కార్యకర్తలకైతే ధైర్యం చెప్పే ప్రయత్నం చేశాడు. అలానే టీడీపీ కూటమి ఏదైతే ఉందో వాళ్ళు చేసే అఘాత్యాల గురించి, సోషల్ మీడియాలో వాళ్ళు చేస్తున్న విష ప్రచారం గురించి అంతకుముందు మా వాళ్ళు చేస్తే అప్పుడు అంత దారుణంగా తిట్టడం చూసాం. మరి ఇప్పుడు వాళ్ళు చేస్తున్న తప్పు కదా, సోషల్ మీడియా పైన మరి కేసులు పెట్టడం ఏంటి, వాళ్ళకి మా నోరులు నొక్కేస్తున్నారు అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకంగా రాసే వాళ్ళని నోరులు నొక్కేస్తున్నారని అయితే జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా అయితే విమర్శించారు కూటమిని అయితే. చూద్దాం మరి ప్రస్తుతం అయితే ఆయనైతే ఇంకా ప్రెస్ అడిగిన ప్రశ్న ఏంటంటే మీరు అసెంబ్లీకి వెళ్ళరా ఎప్పటికీ అంటే ఆయనైతే దాన్ని చెప్పే ప్రయత్నం చేశాడు. ఏమనంటే దాదాపు వెళ్ళినా కూడా ఉపయోగం ఉండదు, వాళ్ళు రాజకీయం అంటే రాజకీయాన్ని సరిగ్గా సక్రమంగా చేయట్లేదు వాళ్ళు. ఎందుకంటే ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వట్లేదు. ప్రతిపక్షం హోదా ఇవ్వకుండా మరి అక్కడికి వెళ్ళి మేమేం మాట్లాడాలి, మాకు మైక్ కూడా ఇవ్వరు, మా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తారు వాళ్ళు, అక్కడికి వెళ్ళినా ఉపయోగం ఉండదని నేను ఇలా అయితే ప్రెస్ మీట్లు పెడుతున్నాను అయితే ఆయన చెప్పడం చూసాం. మరి ఎమ్మెల్యేగా ఆయనకైతే అవకాశం ఇస్తారు. 11 మంది ఎమ్మెల్యేలు ఉంటారు. 11 మందికి కూడా వాళ్ళ వాళ్ళ టైము 2 నిమిషాల, 10 నిమిషాల, 5 నిమిషాల ఇస్తూ ఉంటారు. అలానే ప్రతిపక్ష నేతగా ఇతను కూడా ఎక్కువ టైం అయితే ఇస్తారు, కేటాయిస్తారు కూడా. నిన్న బొత్స సత్యనారాయణ కూడా మండలిలో మాట్లాడడం చూసాం. మండలి అంటే వాళ్ళు బలం ఎక్కువ ఉందనుకోండి, మిగతా అసెంబ్లీలో అయితే అసలు రానే రావట్లేదు వాళ్ళైతే. చూద్దాం మరి ప్రస్తుతం అయితే ఆయనైతే వచ్చేటట్టు కనిపించట్లేదు. అలానే రీసెంట్గా మన అచ్చెన్నాయుడు కూడా ఒక కోరిక అయితే చెప్పడం చూసాం. రఘురామ కృష్ణరాజుకి అయితే మీరు ఆ సీట్లో కూర్చొని ఉండగా జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి వచ్చి కూర్చోవాలి, నాకు ఒక గంట టైం అయింది స్పీకర్ గారని అయితే ఆయన రిక్వెస్ట్ చేశారు. నేనైతే బూతులేం మాట్లాడను, సబ్జెక్టే మాట్లాడుతాను. వాళ్ళు చేసిన అవినీతి గురించి నేనైతే ఒక గంట జగన్మోహన్ రెడ్డికి అయితే హితబోధ చేస్తానని అయితే ఆయన అయితే అచ్చెన్నాయుడు చెప్పడం చూసాం. ఇలా అయితే ఒకదాని తర్వాత ట్రోల్స్, అలానే కామెంట్లు, అలానే టీజింగ్ చేస్తూ ఉన్నారు మరి టీడీపీ వాళ్ళు అయితే. చూద్దాం మరి జగన్మోహన్ రెడ్డి మరి అసెంబ్లీకి వెళ్తాడా వెళ్ళడా అనేది ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది. ప్రస్తుతం అయితే ఆయన పాదయాత్ర చేసే ప్రయత్నంలో ఉన్నట్టయితే తెలుస్తుంది. మరి చూద్దాం మరి పాదయాత్ర చేసి మళ్ళీ అధికారంలోకి వస్తాడా, లేదంటే ఇంకా టైం ఉంది కదండి ఇంకా వెయిట్ చేస్తాడని చూడాలి. ప్రస్తుతం అయితే ఆయన ఏదైతే వాళ్ళ ఎమ్మెల్యేల మీద కావచ్చు, అలానే మాజీ ఎమ్మెల్యేల మీద, మాజీ మంత్రుల మీద, వాళ్ళ సోషల్ మీడియా సంబంధించిన వాళ్ళ మీద కేసుల గురించి ఆయన అయితే ప్రస్తావించారు, మాట్లాడారు. వాళ్ళ మద్దతుగా అయితే నిలబడ్డారు జగన్మోహన్ రెడ్డి.